Hi, hello, welcome to Mega9 TV. నేను మీ రాణి. ఈరోజు మనతో పాటు ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు. సో ఆయన గురించి తెలియని వారు అంటూ ఉండరు. డైలాగ్ కింగ్ సాయి కుమార్ గారు కొడుకు సక్సెస్ని ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆయన కళ్ళల్లో ఆనందమే చెప్తుంది. సో ఎంత హ్యాపీగా ఉన్నారు శంబాల సక్సెస్ని, అది కూడా సాయి కుమార్ గారు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, శంబాల ఇండస్ట్రీకి ఒక హిట్ ఇచ్చింది. ఇండస్ట్రీలో చాలా తక్కువ సినిమాలు ఈ డిసెంబర్ ఈ 2025లో నిలబడాయనే చెప్పాలి. అందులో శంబాల ఇయర్ ఎండ్ గట్టిగా ఇచ్చేసింది. ఎలా అనిపిస్తుంది?
స్టార్టింగ్ మాతోనే మొదలైంది. సంక్రాంతికి వస్తున్నాం అంటూ వెంకటేష్ గారు, మన అనిల్ గారు, అలాగే దిల్ రాజు గారు. సో అక్కడతో మొదలయ్యి మళ్ళీ వెంటనే కోర్టు, నాని గారు ప్రొడ్యూసర్గా, అది మంచి హిట్. మళ్ళీ కే ర్యాంపు, కిరణ్ అబ్బవరం. సో 3 హిట్లు. ఒక వెబ్ సిరీస్ చేశాను మైసభ అని, అది హిట్. కానీ ఆది హిట్ కోసం వెయిట్ చేస్తున్న నాకు నా హ్యాట్రిక్తో పాటు డబుల్ హ్యాట్రిక్ ఈ శంబాల. ఎందుకంటే తప్పకుండా చాలా ఆనందంగా ఉంది. 25th release అవుతోంది అని తెలిసినప్పుడు ఒక టెన్షను, రిలీజ్ అయిన తర్వాత బాగుంది, ఆ తర్వాత సూపర్ హిట్ అని, బ్లాక్ బస్టర్ అని, ఇప్పుడు డివైన్ బ్లాక్ బస్టర్ అని. సో ఇటు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, ఇప్పుడు చాలా చోట్ల రెస్ట్ ఆఫ్ ఇండియా రిలీజ్ అవుతుంది. ఫస్ట్ టైం యూఎస్లో చాలా పెద్ద రిలీజ్ అయింది. నిన్నే 200K దాటింది అంటే ఆది సినిమా ఆనందం వేసింది. యూకే కానీ, ఆస్ట్రేలియా కానీ, అలా అన్ని చోట్ల. నా అదృష్టం ఏంటంటే నటుడిగా ఈ 50 సంవత్సరాల నా ప్రస్థానంలో, నట ప్రస్థానంలో ప్రపంచ పూర్తిగా నన్ను అభిమానించేవాళ్ళు, నేను గౌరవించే మనుషులు అలా ఎంతోమంది ఉన్నారు ప్రపంచ పూర్తిగా. సో వాళ్ళందరూ కూడా ఇది వాళ్ళ సక్సెస్గా ఆదిని, ఆ టీంని బ్లెస్ చేస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది.
సార్, కళామ్మ తల్లి ముద్దు బిడ్డల్లో ఆవిడకి దగ్గరగా ఉండి ప్రేక్షకులకు నచ్చే వ్యక్తుల్లో మీరు కూడా ఒకరు. చాలా తక్కువ మందికి అరుదైన అవకాశం వస్తుంది ప్రేక్షకుల్లో గుర్తుండిపోయే వ్యక్తులు. మీరు ఎప్పటికీ అలాగే మీ వాయిస్తో, మీ డైలాగ్స్తో, మీ సాంగ్స్తో గుర్తుండిపోతారు. స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఏ సినిమా పెట్టుకున్నా ఆ సినిమా సూపర్ హిట్ అవుతుంది, మీరు కనిపిస్తే చాలు. ఎలా సెలెక్ట్ చేసుకుంటారు సార్ మీరు స్క్రిప్ట్స్?
అంటే బేసిక్గా కథే. నేను ఎక్కువ చిన్న ఒకరోజు వేషమైనా కూడా కథ పూర్తిగా వింటాను. విని ఆ సీను ఆ డైరెక్టర్ని రిక్వెస్ట్ చేస్తాను, ఆ సీన్ నాకు పంపించండి, నేను ఒకసారి చదువుకుంటాను అని. సో అలాగా కథే మెయిన్, కథే ఆ కథనం అండ్ ఆ చెప్పే డైరెక్టరు. అది కథకుడు డైరెక్టర్ అయితే ఓకే, లేదు కథ చెప్పే వాళ్ళు చెప్పింది డైరెక్టర్. నేను పోలీస్ స్టోరీ కథ వినంగానే you don't believe, నేను హీరో కాదు పోలీస్ స్టోరీకి. కథ వినంగానే నేను థ్రిల్లర్ మంజు గారితో ఒకటే చెప్పాను, మాస్టర్ గారు మీరు చెప్పిన కథని మీరు అనుకున్న రీతిలో తీయగలిగితే, ఆ నటుడు అంత ఒక వైబ్రెంట్ పెర్ఫార్మెన్స్ చేస్తే ఇది చరిత్రలో మిగిలిపోతుంది, నిలిచిపోతుంది అన్నాను. అవునా అన్నాడు. అవును అవును మాస్టర్ గారు, ఎవ్రీ ఒక మంచి పెర్ఫార్మింగ్ హీరోకి ఒక అద్భుతమైన కథ అండ్ సబ్జెక్ట్ ఇది అని చెప్పా. చెప్పిన తర్వాత నా అదృష్టం అది ఎక్కడికెక్కడికో తిరిగి సినిమా ఇండస్ట్రీలో మనం మనం కోరుకున్నది మనకి రాదు, మనం ఎక్స్పెక్ట్ చేయింది మనకు వస్తుంది. ఆ వచ్చినప్పుడు అదే అంటారు కదా, ఆపర్చునిటీ నాక్స్ ఓన్లీ వన్స్. అవకాశం ఒకసారి తలుపు తడుతుంది. తట్టినప్పుడు మనం రెడీగా ఉండాలి, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మనం చేయగలగాలి. మన చేతుల్లో అది మీరు నిర్ణయిస్తారు బాగుందా లేదా అన్నది. సో పోలీస్ స్టోరీ నేను అలాగ నా ఇంతవరకు అన్ని కథ విన్న ప్రతి కథ, నేను కిరణ్ అబ్బవరం గారు కథ చెప్పినప్పుడు కానీ, మన ఎస్ఆర్ కళ్యాణ మండపం అనిల్ ఫస్ట్ పటాస్ చెప్పినప్పుడు కానీ, అలా ప్రతి ఒక్కరూ ఈరోజు నా అదృష్టం ఏంటంటే ఎంత పెద్ద డైరెక్టర్లు అయినా నా కథ చెప్పడానికి ఇష్టపడతారు. ఎందుకంటే సాయి కూడా తను ఉంటున్న ఎక్స్పీరియన్స్కి ఏమైనా చెప్తాడు. ముఖ్యంగా ఇప్పుడు డెబ్యూ డైరెక్టర్స్ అందరూ, కొత్త డైరెక్టర్లు అందరూ నాతో చేయడానికి ఇష్టపడుతున్నారు. నా అదృష్టం ఏంటంటే డెబ్యూ డైరెక్టర్లతో నేను చేసిన ప్రతి సినిమా ఓపెనింగ్ టేక్ ఆఫ్ ఏ హిట్ అవుతుంది. సో లాస్ట్ ఇయర్ కమిటీ కుర్రాళ్ళు అవ్వచ్చు, ఇయర్ కోర్ట్ అవ్వచ్చు, కే ర్యాంప్ అవ్వచ్చు, అలా నా అదృష్టం అది. సో ఒక మంచి సినిమాలో మంచి పాత్ర చేయడానికి నేను ముఖ్యంగా కథకే ఇంపార్టెన్స్ ఇస్తాను. ఆ కథకి ఇచ్చిన తర్వాత నేను ఎప్పుడు డైరెక్టర్స్ యాక్టర్, అది కూడా ఒక విధంగా అదే చాలా వరకు అది కథ కూడా వాడే వింటాడు, వాడే డిసైడ్ చేస్తాడు. వాడు అంతే డైరెక్టర్ని నమ్ముతాడు, నేను డైరెక్టర్నే నమ్మి చేస్తాను. ఎందుకంటే వాళ్ళు అంత గొప్పగా వాళ్ళు ఒక 2 ఏళ్ళు కథ చేసుకుని, వాళ్ళు డిస్కస్ చేసుకుని, ఒక క్యారెక్టర్ని డిజైన్ చేసుకుని, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా నడవాలి, ఇలా మాట్లాడాలి, ఇవన్నీ ఉన్నప్పుడు ఒక ఛాలెంజ్గా దాన్ని తీసుకుని ఉంటుంది, ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే. కానీ సెట్కి వెళ్ళిన తర్వాత డైరెక్టరు ఎన్ని టేకులు అడిగినా అది మన బాధ్యతగా నేను ఫీల్ అయ్యి, మనం చేసిందే మనం గొప్ప అనుకోవడం కాదు, ఏదో కొత్తదనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ప్లస్ ఇంత 50 ఏళ్ళ నా చరిత్రలో ఇన్ని చరిత్ర అన్న కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. 50 ఏళ్ళ నా ప్రస్థానంలో నేను ఎంతోమంది మహానుభావుల దగ్గర వర్క్ చేశాను, యంగ్ డైరెక్టర్స్ దగ్గర చేస్తున్నాను, అన్ని లాంగ్వేజ్లు చేస్తున్నాను. సో ఆల్వేస్ I feel ఒక డైరెక్టర్ వన్ మోర్ అడిగినా, ఒక కెమెరామ్యాన్ వన్ మోర్ అడిగినా మన బాధ్యత అని విసుగు లేకుండా చేస్తూనే ఉంటాను. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, బేసిక్గా సినిమా ఆ టీం వర్క్ అండి. ఒక పక్క ఆర్టిస్ట్నే అద్భుతంగా చేసి, పక్క ఆర్టిస్ట్ ఏదో ఒక చిన్న తప్పు చేసినా లేకపోతే ఒక డైలాగ్ దొర్లినా మళ్ళీ చేయాల్సిన బాధ్యత మనకుంది. సో అందుకని మనం అలాగే కెమెరా ఫోకస్ అవ్వచ్చు, అవుట్ ఫోకస్ అవ్వచ్చు, ఆ ట్రాలీ పుల్ చేస్తున్నవాడు జర్క్ రావచ్చు, ఏదో ఒక లైట్ ఆగిపోవచ్చు, అవుట్డోర్లో చేస్తున్నప్పుడు సూర్యుడు సడన్గా మంచి మంచి ఆ సూర్య దాంట్లో చేస్తున్నప్పుడు సడన్గా మబ్బులు వచ్చి లైట్ వేరియేషన్ రావచ్చు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని we have to give the best. ఒక్కోసారి ఫస్ట్ టేకే బ్రహ్మాండంగా ఓకే అయిపోతుంది. సో ఇంకోటి ఏంటంటే ఒక్కోసారి మేము కూడా తప్పులు చేస్తాం, అప్పుడు పక్క వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు కదా. సో వాళ్ళు కూడా ఓకే సాయి గారి కోసం వన్ మోర్ అనుకున్నప్పుడు అందరూ it's a team work. So నేను అదే నమ్ముతానండి.
సార్, ఆది గారికి కొంత సెట్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆయన ఇన్నోసెన్స్కి, ఆయన లవర్ బాయ్ క్యారెక్టర్స్కి, బట్ ఈ సినిమాతో ఒక మెచ్యూరిటీ గల క్యారెక్టర్ ఆది గారిలో కనిపించింది. సో సజెషన్స్ ఏమైనా ఇచ్చారా?
లేదు లేదండి, బేసిక్గా ప్రతి ఆర్టిస్టు తను ఏమిటో తెలుసుకుంటాడండి, ప్రతిరోజు తెలుసుకోవాలి. నేనేమిటి తెలుసుకోకుండా జీవితం కూడా అంతే. ప్రతి మనిషి తనేమిటో తెలుసుకోవాలి, తన శక్తి ఏమిటో తెలుసుకోవాలి.
తన వీక్నెస్ ఏమిటో తెలుసుకోవాలి, దాన్ని బట్టి లైఫ్ను ప్లాన్ చేసుకోవాలి. అలాగే అది కూడా ప్రేమ కావాలి. అప్పుడు he was a youth, so మంచి యూత్ఫుల్ క్యారెక్టరు, అదిరిపోయే సాంగ్స్. అక్కడి నుంచి అలాంటివి ఎన్నో చేశాడు, మళ్ళీ మార్చుకున్నాడు, ఇంకో స్టైల్కి వచ్చాడు, ఇంకోటి చేశాడు, ఇంకోటి చేశాడు. కానీ ఈ సినిమా ఫస్ట్ టైం నేను కూడా నాకు తెలిసిన రివ్యూస్ వస్తున్నవి ఏంటంటే చాలా మెచ్యూర్డ్గా ఉన్నాడు, చాలా బాగా చేశాడు, చాలా సెటిల్డ్గా చేశాడు, ఇంటెన్స్గా చేశాడు, ఇలా ఎన్నో అద్భుతమైన కమెంట్స్ వస్తున్నాయి. సో అది తన గురించి తను తెలుసుకుంటూ తను ఏం చేయాలో కూడా ఇప్పుడు తనకి, ఎందుకంటే ఇప్పుడే కూడా వాడు చాలా యంగ్ ఏజ్లో స్టార్ట్ చేశాడు. సో లైఫ్ is nothing అండి, లెర్నింగ్ ప్రాసెస్. ప్రతిరోజు మనం నేర్చుకుంటూనే ఉంటాం. సో నిన్న చేసిన సినిమా నేను ఈరోజు చూస్తప్ప ఇది ఇంకా బాగా చేయొచ్చు కదా అనిపిస్తుంది. సో ఈ క్షణమే నిజం. ఇప్పుడు మీతో మాట్లాడిన ఇంటర్వ్యూ కూడా నేను రేపు చూసినప్పుడు అబ్బా ఈ మాట ఎందుకు వాడాను, లేకపోతే ఇలా ఎందుకు ఇలా మాట్లాడి ఉండొచ్చు కదా అనిపిస్తుంది. కానీ ఇది ఈ క్షణం నిజం. సో ఈ క్షణాన్ని మనం సిన్సియర్గా మనం చెప్పదలుచుకున్నది చెప్పాలి, మనం యాక్ట్ చేయాలి తెలుసుకుని యాక్ట్ చేయాలి. సో ఇవన్నీ it's a process of life అండి. But life is nothing but learning. ఏదో మన అన్ని ఈరోజు ఏదో కొత్తదనం, ఏదో కొత్త విషయం నేర్చుకుంటాం, రేపు మళ్ళీ ఇంకో షూటింగ్కి వెళ్తున్నాను, ఇంకో కొత్త విషయం నేర్చుకుంటాను. సో ఇది is a process of learning అండి. యా,
సార్ ఫైనల్గా ఒకటి, మీది రీసెంట్గా ఒక వీడియో అయితే ట్రెండింగ్లో ఉంది, బొమ్మరిల్లు ఫాదర్ గుర్తొచ్చేవాళ్ళు, దాన్ని మరిపించేసి సాయి కుమార్ గారు గుర్తొస్తున్నారు. అసలు ఎలా ఉంటారు సార్? స్ట్రిక్ట్ ఫాదరా మీరు, జోగియల్గా ఉంటారా, చాలా ఫ్రెండ్లీగా ఉంటారా?
నేను చాలా చాలా అల్లరి ఫాదర్ అండి. బట్ అల్లరిలో కూడా అన్నీ ఉంటాయి. See, as a father it's our duty also. అలాగే నేను ఎప్పుడు మా నాన్నగారు మా అమ్మగారు కూడా నన్ను అలాగే పెంచారు. ఎప్పుడు వాళ్ళ రే ఇది చేయంటే అలా కాదు, నీకు ఇష్టమైతే చేయి నాన్న అనేవారు. ఒకవేళ ఇష్టమై చేసే దాంట్లో మేము తప్పులు చేస్తే సరిదిద్దేవారు. So I feel every parent, నేను అదే నిన్న కూడా ఒక థియేటర్కి వెళ్ళినప్పుడు చెప్పాను, ప్రతి పిల్లలు అమ్మా నాన్నల వాళ్ళ పేరు నిలబెట్టాలి, అలాగే ప్రతి తల్లిదండ్రి పిల్లల్ని వాళ్ళకి ఇష్టమైన దీంట్లో వాళ్ళని ప్రోత్సహించాలి అని. సో it's something like తప్పకుండా ఫాదర్ అండ్ సన్ రిలేషన్షిప్ చాలా ఒక బ్యూటిఫుల్ బాండేజ్ అండి. నేను అదే ఒక అమ్మాయి కోసం అనుకుంటా, 5 ఏళ్ల వరకు ఫాదర్గా ఉండాలంటారు, 15 ఏళ్ల వరకు ఏదో ఫ్రెండ్లా ఉండాలంటారు, గైడ్లా ఉండాలంటారు, తర్వాత ఫ్రెండ్లా ఉండాలంటారు. సో I'm always like, కానీ ఉంటాయి ఏదో మొన్న అంటే అది ఇది ఆర్గానిక్ అనమాట. సో రే ఇట్రా అని అంటే పిల్లలు మనమేమో కొంచెం తల్లిదండ్రులు మా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకంటే ఇప్పుడు ఏదో అంటున్నారు కదా జెన్జీయా, జెన్జీ, సో Gen Z group వీళ్ళంతా. సో ఇప్పుడు ఆది కొడుకు పుట్టాడు కాబట్టి వాడికి తెలుస్తుంది, ఓ మా నాన్న ఎందుకు ఇలా అన్నాడు అని. So it's a process of life. ఆ లైఫ్లో I'm so happy ఈరోజు, ఎందుకంటే ఆదికి సక్సెస్, ఇండస్ట్రీ సక్సెస్గా అందరూ ఫీల్ అవుతూ ప్రతి ఒక్కరూ అభినందిస్తూ, ముఖ్యంగా మా ఫ్యాన్స్కి, ప్రేక్షక లోకానికి, ప్రేక్షక దేవుళ్ళకి, మీలాంటి స్నేహితులకి, మిత్రులకి, అలాగే శంబాల ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్కి, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
Dialogue sir.
<laughs> 100 తప్పులు చేసేంత వరకు సహించూరుకోవడానికి నేను శ్రీకృష్ణుణ్ణి కాన్రా అగ్ని.
Thank you so much. Yes, చూశారు కదా. సో సాయి కుమార్ గారు, సో శంబాలతో ఆది సాయి కుమార్ గారు మంచి సక్సెస్ని అందుకున్నారు. ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూనే ఆయన హ్యాపీనెస్ని ఎక్స్క్లూజివ్గా మెగా 9తో షేర్ చేసుకోవడం జరిగింది. ఇది సాయి కుమార్ గారితో face to face. Video journalist రమేష్తో Rani, Mega9 TV, Hyderabad నుంచి.